ఏమిటి స్పెషల్ ఈరోజు?
ఈరోజు special, hi friends, good afternoon. ఈరోజు మధ్యాహ్నం లంచ్ ఏంటో తెలుసా? చికెన్ అండి, చికెన్ బగారా రైస్. ఈజీగా చేసుకుందాం.
ఓకే.
ఎలా చేసుకుంటారో చూపిస్తానండి నేను. ఈజీగా ఒక ఫస్ట్ ఇది మ్యారినేట్ చేసుకుందాం. చికెన్ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా, మ్యారినేట్ చేసుకుందాం ఫస్ట్.
okay.
ఇది ఫస్ట్ కొంచెం పసుపు వేసుకుందాం.
ఓకే. రైట్.
నవాబి చికెన్ అండి, నవాబి చికెన్,
నవాబీ చికెన్. ఓకే.
నవాబి చికెన్ బగారా రైస్.
రైట్.
కొంచెం ధనియాల పొడి ఇది కదా, కొంచెం కారం 4 స్పూన్లు వేసుకుందాం.
చిన్న స్పూన్.
చిన్న అంటే దీంతో 2 స్పూన్లు అనమాట.
ఓకే.
వేసుకొని కొంచెం ఉప్పు వేసుకుందాం.
ఓకే.
ఇప్పుడు వేసేద్దాం అంత, మళ్ళీ తర్వాత తక్కువ పడితే వేసుకోవచ్చు. కొంచెం చికెన్ మసాలా.
చికెన్ మసాలా.
ఇది నవాబీ స్టైల్ అండి, నవాబీ చికెన్.
ఓకే.
కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా వేసుకున్నాక కొంచెం పెరుగు,
రైట్.
ఒక కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు ఎంత వేసుకుంటే అంత గ్రేవీ అవుతుంది అన్నమాట.
రైట్.
ఒక నిమ్మకాయ అండి, ఒక నిమ్మకాయ విండేసి ఇది కలిపి పక్కకు పెట్టేద్దాం.
ఒక నిమ్మకాయ. Right. ఓకే.
ఇది మ్యారినేట్ అయ్యే వరకు మనము ఇంకా ఉల్లిగడ్డ అవి ఇది మంచిగా మ్యారినేట్ అవుతుంటుంది, నానుతూ ఉంటుంది.
Okay.
మనం ఇంకా మసాలా ప్రిపేర్ చేసుకుందాం.
రైట్.
ఉప్పు కారం పసుపులో మ్యారినేట్ అవుతుంది చికెన్ మసాలా.
Okay. Marinate అవుతుంది. Okay.
ఇది నవాబీ చికెన్లకు ఇంకా పచ్చి మసాలా రెడీ చేసుకుందామండి.
ఓకే.
పక్కకు పెట్టేద్దాం. ఇది
Right.
పచ్చి మసాలా, ఇవి పచ్చి మసాలా రుబ్బుకుందాము. ఇగో టమాటాలు వేసుకుందాం, 4 టమాటాలు,
ఓకే. 4.
కొంచెం పుదీనా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర,
ఓకే.
ఒక 4 పచ్చిమిరపకాయలు,
పచ్చిమిర్చి.
4 పచ్చిమిర్చి ఫ్రై చేసుకుందాం. ఇక ఇది రుబ్బుకుందాం.
రైట్. ఇది గ్రైండింగ్.
ఇందులో వేసినాం కదా, అల్లం ఎల్లిగడ్డ వేయాలండి.
అవును. ఓకే.
కొంచెం ఒక 4-5 ఎల్లిగడ్డ అల్లము వేసి రుబ్బుకుందాం దీంట్లోనే.
ఓకే. ఓకే.
ఇదండి అయింది కదా.
ఓ ఇట్లా సూపర్ సూపర్.
ఉల్లిగడ్డలు వేసేద్దాం దీంట్లో.
ఇదిగోండి 4 లవంగాలు, 4 ఇలాచీలు, కొంచెం పట్ట.
ఓకే. గరం మసాలా.
గరం మసాలా రుబ్బుకుందాం. కొన్ని తోక మిరియాలు వేద్దాం.
రైట్. ఓకే.
ఇదిగోండి కొన్ని తోక మిరియాలు.
రైట్.
ఈ పౌడర్ చేసి ఆ చికెన్లో కలిపేసుకుందాం.
ఓకే. రైట్. ఏది? ఓహో, భలే అయింది, భలే అయింది.
ఇదండి పౌడరు.
ఓకే.
ఇగో అందులో వేసేద్దాం. ఇదండి కొంచెం కాజు, ఒక 4 బాదాంలు పేస్ట్ చేసుకోవాలండి. అసలు యాక్చువల్గా ఇంట్లోనే పచ్చి మసాలానే వేయాలి, జర స్కిప్ అయిపోయింది నాది.
ఓకే. ఓకే.
ఇంట్లో పౌడర్ చేసి ఇలా కలుపుకుందాం.
రైట్.
ఈ పౌడర్ ఇదండి స్కిప్ అయిపోయింది కదా, ఇంట్లో వేద్దాం. బాదం పౌడర్, బాదాము కాజు ఇంట్లో వేసి మళ్ళీ ఒకసారి రౌండ్గా తిప్పుకుందాం కొంచెం.
ఓకే. ఉండు.
గరం మసాలా పౌడర్ చేసుకున్నాం కదా, ఇది కూడా ఇంట్లో వేసేద్దాం.
అవును. ఓకే. రైట్.
అన్నీ ఒకటేసారి వేసి రుబ్బాలి, జర స్కిప్ అయిపోయింది అది.
ఓకే.
ఇదండి కడాయి పెట్టేసిన, కడాయిలో మనం నూనె పోసుకుందాం.
ఓకే.
వేడవుతుంది,
ఓకే.
నూనె పోసుకుందాం ఒక 2-4 స్పూన్లు అంత నూనె పోసుకున్నాం కదా.
ఓకే.
ఈ కాగిన కొంచెం షాజీరా వేద్దాం. ఇంట్లో షాజీరా వేసి ఈ పచ్చి మసాలా అందులో వేసేద్దాం.
ఓకే. రైట్.
పచ్చి మసాలానే వేయాలి, జర స్కిప్ అయిపోయింది నాది.
ఓకే.
ఇంట్లో పౌడర్ చేసి ఇలా కలుపుకుందాం.
రైట్.
ఈ పౌడర్
ఉండు.
గరం మసాలా పౌడర్ చేసుకున్నాం కదా, ఇది కూడా ఇంట్లో వేసేద్దాం.
అవును. ఓకే. రైట్.
అన్నీ ఒకటేసారి వేసి రుబ్బాలి, జర స్కిప్ అయిపోయింది నాది.
ఓకే.
పచ్చి మసాలాలు ఏమేమి ఉందంటే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, టమాటా, ఉల్లిగడ్డ, హోల్ గరం మసాలా, పట్ట లవంగ, ఇలాచి, 4 బాదాములు, ఇంత కాజు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి మిక్సీ కొట్టినండి నేను.
బాదాం, కాజు. ఓకే. రైట్. ఓకే.
మళ్ళా ఇది అలాగలాగ చూపించిన కదా, ఇక చెప్తున్నా ఇంట్లో అన్నీ ఉన్నాయనేసి చెప్తున్నా అట్లా అనేసి. కాజు, బాదం ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇది అల్లం ఎల్లిగడ్డ కూడా ఇంట్లోనే ఉంది.
ఓకే.
అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, కాజు, బాదం, గరం మసాలా, టమాటా, ఉల్లిగడ్డ అన్నీ ఉన్నాయి ఇంట్లోనే.
ఓకే.
ఫ్రై కావాలి, జర్ర కొంచెం ఫ్రై కావాలి.
ఉమ్.
ఫ్రై అయినాక ఈ నవాబి చికెన్ పక్కకు రెడీ అవుతుంటుంది.
ఉమ్.
ఇది దోరగా జర పచ్చివాసన పోయేంత వరకు మసాలా జర ఫ్రై చేసుకోవాలి మనము. ఇది కొత్తిమీర, పుదీనా, టమాటా, ఉల్లిగడ్డ, కాజు బాదం ఫ్రై అయినాక, జర ఫ్రై అయినాక ఈ చికెన్ మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా పెరుగులా, ఈ పెరుగు, నిమ్మకాయ, కారం, పసుపు, గరం మసాలా ఇలా.
ఉమ్.
ఇది అండి సిమ్ పెట్టిన. ఇది కొంచెం ఫ్రై అయిపోయింది కదా, పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాం ఇది పచ్చి masala.
ఉమ్. Okay okay.
ఇది చికెన్ ఉంది కదా, ఇందులో వేసేసుకుందాం ఇది.
ఆ. ఓ, మ్యాగ్నెట్ చికెన్, రైట్.
ఈ నవాబీ చికెన్ అయిపోయింది.
ఉమ్.
ఇక ఉడకడమే. జర సిమ్లో పెట్టి మనము పక్కకు పెట్టేద్దాం. పక్కకు పెట్టి మనం బగారా రైస్ చేసుకుందాం.
Okay ఓకే ఓకే.
పక్కకు పెట్టేద్దాం. ఇది ఉడికే వరకు అన్నం అయిపోతుంది మనకు.
రైట్.
మనకు మసాలా రుబ్బుకున్నాడు ఆలస్యం అంతే.
అంతే.
అన్నీ ఉంటే మసాలాలు అన్నీ రెడీ అయిపోతాయి. పక్కకు పెట్టేద్దాం. ఇది నూనె అంతా ఉడకాలి, ఇది మంచిగా ఉడకాలి. ఇది ఇప్పుడు బగారా అన్నంలోకి మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి.
ఓకే.
ఇగో అల్లం ఎల్లిగడ్డ కొంచెం ఫస్ట్ అల్లము ఎల్లిగడ్డ, ఒక ఇంచు అల్లము ఎల్లిగడ్డ కొంచెం వేద్దాం.
ఓకే. ఉమ్.
ఇంకా కొంచెం అట్లా బియ్యం నానబెట్టిన మామూలు రైసే, బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్ తోటి చేసుకోవచ్చు.
ఆ. ఓకే, మామూలు రైస్ కూడా బాగా వస్తుందా?
మామూలు రైస్ 2 పావుల బియ్యము, తర్వాత 4 పచ్చిమిరపకాయలు,
రైట్. ఉమ్.
చిన్న చిన్నవి, కారం ఏమి ఉండవు, కారం చూసి వేసుకోండి.
ఉమ్.
మళ్ళీ ఉల్లిగడ్డలు ఒక చిన్న 2 ఉల్లిగడ్డలు,
ఓకే ఓకే.
పుదీనా కొంచెం, పుదీనా కొంచెం, కొత్తిమీర.
ఉమ్. ఓకే, రైట్.
ఇట్లా ఇట్లా ట్రై చేయండి మీరు ఒకసారి.
ఉమ్. ఓకే.
అన్నం ఇట్లా బగారన్నం చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా మంచిగా.
ఉమ్.
కొంచెము మనము ఇది వేసుకుందాం. ఏంది, ఇక 4 లవంగాలు, 4 లవంగాలు, కొంచెం జాపత్రి, ఇగో కొంచెం వేయాలి, ఎక్కువ వేయద్దు జాపత్రి.
గరం మసాలా. ఆ. ఉమ్. ఓకే.
కొంచెం పట్ట,
ఉమ్.
కొంచెం పట్ట, ఒక అనాస పువ్వు,
ఉమ్.
ఒక మరాఠీ మొగ్గ, ఇది ఇది అంతే.
మరాఠీ మొగ్గ. ఓకే.
కొన్ని తోక మిరియాలు, మసాలా ఓల్ గరం మసాలా.
తూకం.
మన ఇంట్లో ఏ మసాలాలు ఉన్నాయంటే పట్ట లవంగ ఇలాచి షాజీరా ఉన్నా చాలు.
ఓకే.
ఇవన్నీ కావాలని కాదు కానీ ఇవన్నీ ఉంటేనే మంచి టేస్ట్ వస్తుంది.
ఉమ్.
ఇగో కొన్ని తోక మిరియాలు,
రైట్.
షాజీరా బగారులు వేద్దాం.
రైట్. ఓకే.
ఇది రుబ్బుకుందాం.
ఓహో!
ఇదండి ఇంత మంచి కలర్ వస్తుంది.
సూపర్. సూపర్.
అన్నం కూడా గ్రీన్ కలర్ వస్తుంది.
ఆ!
పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారు.
ఓకే.
ఇట్లా కలుపుకుందామండి. ఇటు చూడండి ఎంత మంచిగా సిమ్లో పెట్టినా, చిన్న పొయ్యి మీద పెట్టినా ఉడుకుతుంది.
ఓకే. ఓహో! హ్మ్.
నవాబీ చికెన్ అండి ఇది.
ఓహో! నైస్.
నవాబీ స్టైల్లో, నవాబీ కాలంలో నవాబీ చికెన్ ఇట్లా తినేవాళ్ళు అంట రాజులు.
హ్మ్.
నవాబీ చికెన్ అంట దీని పేరు. మా మమ్మీ చేసేది ఇది.
హ్మ్.
గ్రేవీ గ్రేవీ అవుతుంది మంచిగా. ఇక్కడ అన్నం రెడీ చేసుకుందాం. కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాము.
అన్నమా? ఓకే. రైట్.
ఒక స్పూన్ నెయ్యి,
హ్మ్.
కొంచెం ఇది ఆయిల్ కొంచెం దీని తగ్గట్టు
ఆయిల్ నూనె వేసుకున్నా. రైట్. ఆ! ఓకే.
వేసుకుందాం.
కొంచెం రైట్.
షాజీరా, షాజీరా,
హ్మ్.
బగారా.
బగారా.
ఇట్లా ట్రై చేయండి, బగారా అన్నం సూపర్ ఉంటుంది.
ఓహ్! నిజం చాలా టేస్ట్ ఉంటదా?
అన్నీ వేసి
ఓకే.
ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి మంచిగా.
ఓకే.
జర కలర్ రావాలి.
రైట్.
ఇది ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, గరం మసాలా ఇట్లా ఫ్రై చేసుకో.
హ్మ్. ఓహో! మంచి కలరొచ్చింది.
అన్నం కూడా, రైస్ కూడా ఎంత టేస్ట్ అవుతుంది తెలుసా, అంత మంచి టేస్ట్ అవుతుంది.
హ్మ్.
ఇట్లా చేసుకొని పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.
హ్మ్.
బగారా అన్నం అంటే ఎవరికైనా ఇష్టమే, కానీ ఈ మోడల్ చేయండి.
Okay.
అయిపోయింది, మంచిగా ఫ్రై అయింది. నీళ్ళు పోసుకుందాం మనము.
Okay.
ఎసరు పోసుకుందాం. 2 గ్లాసులకు 3 గ్లాసులు నీళ్ళు పోసుకుందాం.
Right. Right. రైట్.
ఈ జారు ఉంది కదా, ఇంట్లోనే మిక్సీ చేసినాం కదా, ఇది మసాలా రుబ్బుకున్నాం కదా, అవే నీళ్ళు పోసేద్దాం.
అవును. అవునా? ఆ! రైట్. రైట్. ఓకే.
అక్కడ కూర కూడా అయిపోతుంది. ఒకసారి కూర కలుపుదాం. సో చూడండి ఎంత బాగా అయిందో నవాబీ స్టైల్ చికెన్.
ఓహో!
ఈ మాదిరి చేయండి మీరు, బా లొట్టలు వేసుకుంటూ తింటారు.
ఆ!
ఒక్క బుక్క కూడా వదిలిపెట్టకుండా తింటారు.
ఆ!
ఏదైనా ఫంక్షన్లో కూడా, చిన్న చిన్న ఫంక్షన్లో కూడా ఈ మాదిరిగా చేసుకోండి.
హ్మ్.
ఇంట్లో బోనాల పండుగ చేసుకోండి, ఇట్లా బాగుంటుంది.
<laughs> రైట్. గుడ్.
అయిపోయిందండి.
ఓకే.
మంచిగా మంచిగా ఫ్రై కావాలి. ఇది పచ్చి వాసన, అల్లం ఎల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అంతా ఫ్రై కావాలి మంచిగా.
హ్మ్.
ఫ్రై అయినాక ఈ నీళ్ళు ఉన్నాయి కదా, కొలుసుకుందాం మనం.
హ్మ్.
ఒక గ్లాసు, 2 గ్లాసుల బియ్యం పోసుకున్నాం కదా,
ఓకే. హ్మ్.
ఇంకో గ్లాసు,
2.
ఇంకో గ్లాసు పోస్తాం.
ఓకే.
ఇదిగోండి, ఇంట్లో పోసేద్దాం.
ఇంకో గ్లాస్.
ఇదండి ఇంకొక గ్లాసు పోసిన.
రైట్.
3 గ్లాసుల నీళ్ళు అయిపోయినాయి. అయిపోయినాక ఇదండి అన్నం అయితే మసులుతుంది.
ఓహో! ఓకే.
నీ ఎసరు వచ్చేసింది, ఎసరు వేసేసుకుందాం. ఇలా చిన్న కుక్కర్లోనే అయిపోతుంది.
రైట్. హ్మ్.
కొంచెం ఉప్పు వేసుకుందాం.
ఓకే.
చూసి వేసుకోండి, మీకు ఎంత కావాలో తగినంత వేసుకోండి. నేనైతే చిన్న స్పూన్తో రెండు వేసిన.
రైట్.
ఒక నిమ్మకాయ పిండి వేసుకుందాం.
రైట్. ఓకే.
ఇట్లా చేసుకోండి మీరు బోనాల పండుగకు వస్తారు కదా, చుట్టాలు వస్తారు, పిలుస్తారు కదా మీరు అందరికీ, ఆడపిల్లలకు వాళ్ళకి పిలుస్తారు కదా, అప్పుడు ఇట్లా చేసి పెట్టండి.
<laughs> ఆ! ఆ!
ఆ గ్రేవీ గ్రేవీ నవాబిక్ స్టైల్ చికెన్
ఆ!
ఈ బాగా ఇట్లా బగారా రైస్ చేసి పెట్టండి. లొట్టలు వేసుకుంటే తింటారు అందరు.
ఓకే. అబ్బబ్బబ్బా! సూపర్.
మూత పెట్టేద్దాము.
హ్మ్.
మూత పెట్టి అటు వెనక పొయ్యి మీద పెట్టేద్దాం. ఇది ఇటు చికెన్ తీసుకుందాం.
రైట్. ఓకే.
చికెన్ అయితే అయిపోయింది, మ్యాక్సిమం చికెన్ అయితే అయిపోయింది.
ఓకే.
ఇది అయిపోతుంది. ఇక్కడ పెట్టేసుకుందాం.
రైట్. రెండు ఒకసారి.
ఇప్పుడు దీంట్లో అబ్బా ఎంత మంచిగా వచ్చింది కలర్.
హ్మ్.
దీంట్లో కొంచెం కస్తూరి మేతి వేసుకుందాం.
కొద్దిగా. ఓకే.
కొంచెం చిటికెడు ఇదండి, ఇంతనే, ఎక్కువ వేయద్దు.
అప్పుడు కొంచెం జీరా పౌడర్ వేసినావా?
జీరా పౌడర్ కూడా వేయాలి.
రైట్.
ఇదండి వేసి కలిపి జరసేపు పెడదాము.
మంచిగా వచ్చేసింది కలర్. హ్మ్.
ఉడికిపోయింది చికెన్ మొత్తం. చూడండి ఎంత మంచిగా అయింది. గ్రేవీ గ్రేవీ చికెన్. ఎంతమంది వచ్చినా కూడా ఈ గ్రేవీ కొంచెం వేసుకుంటే బగారా రైస్లో అన్నం అంతా తినొచ్చు, ఎంత మంచిగా.
ఓహ్! ఆ! Okay. Super.
ఉప్పు చూసి నవాబీ స్టైల్ చికెన్,
నవాబీ చికెన్. ఓకే.
రాజుల కాలంలో చికెన్ అంటే రాజుల.
ఆ!
ఉప్పు చూద్దాం.
చూడండి ఎట్లుంది. సూపర్.
సూపర్
హ్మ్.
సూపర్. ఇదండి అయిపోయింది.
ఓహో! సూపర్.
కస్తూరి మేతి వేసినాము.
హ్మ్.
లాస్ట్ కొంచెం మీగడ ఉంటే మీగడ వేసుకోండి, మీగడ లేకుంటే స్కిప్ చేసేయండి. పాల మీద మీగడ ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం బటర్ వేస్తున్నా.
బటర్.
కొంచెం బటర్ వేస్తే కూడా చాలా టేస్ట్ వస్తుంది.
ఓహో! రైట్.
బటర్ వేసుకుంటే ఉంటే వేసుకోండి, లేకుంటే అట్లా స్కిప్ చేసేయండి, అంతే. నేను వేస్తున్నా.
Butter right.
అయిపోయింది. ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది, లేత ఉంది.
ఆహా! హ్మ్.
ఉడికిపోయింది, ఉట్టినే
హ్మ్.
కదా. కొత్తిమీర వేసి దించేద్దాం ఇక. నవాబీ స్టైల్ చికెన్ అండి.
హ్మ్.
ఇదండి కొత్తిమీర వేసి
ఓహో! గ్రీన్.
ఇక దింపేద్దాం, ఇక అయిపోయింది.
రైట్.
మూత పెట్టేస్తాం.
అండి.
రెడీ.
ఓహో! ఏమేమి? ఓ విజిల్.
ఇటు కూర అయిపోయే వరకు ఇటు అన్నం అయిపోయింది. హాఫ్ అన్ అవర్లో అయిపోయిందండి.
ఓ Nice nice.
అన్నం బగారా రైస్ ఇట్లా చేసుకొని బోనాల పండుగ స్పెషల్ అండి.
బోనాల పండుగ స్పెషలా? ఓహో! రైట్.
వేడివేడిగా ఉంది కదా, జర మెత్తగా ఆరితే మంచిగా జర పుల్లలు పుల్లలు అవుతుంది.
ఓకే. ఓహో!
ఇదండి చికెన్, నవాబీ స్టైల్ చికెన్.
కర్రీ సూపర్ అండి.
ఒక చుక్క నీళ్ళు పోయలేదండి, అంత గ్రేవీ అయింది చూడండి.
బోనాల పండుగ స్పెషలా?
బోనాల పండుగ నవాబీ చికెన్ స్పెషల్ అండి ఇది. ఈ మాదిరిగా చేసుకొని తినండి, చుట్టాలకు పెట్టండి, వచ్చిన వాళ్ళకు.
నైస్.
కొంచెం వేసుకుంటే చాలు గ్రేవ్ అంత అవుతుంది మంచిగా.
ఓకే.
రెడీ. కొంచెం కొత్తిమీర వేసుకుందాం మీద.
ఓహో! కలర్ఫుల్ వచ్చిందండి చాలా.
నవాబీ బగారన్నం నవాబీ స్టైల్లో చికెన్ అండి. తిని చూసి చెప్తా.
ఓకే. వేడియా?
చాలా వేడి.
బోనాల పండుగ స్పెషల్.
ఆహా, మీరు కూడా చేసుకొని తినండి, వచ్చిన వాళ్ళ చుట్టాలకు చేసి పెట్టండి.
పీస్ ఒక పీస్ తీసి చెప్పు ఎట్లు.
వేడి ఉంది చాలా, చాలా వేడిగా ఉంది, తినలేం. బో మీరు కూడా చేసుకొని తిని బోనాల పండుగ చుట్టాలకు కూడా వంట చేసి పెట్టుర్రి.
వచ్చి
ఈ మాదిరిగా సూపర్ ఉంటుంది.
కామెంట్ చేసుకొని తిని కామెంట్ తిను.
చికెన్ కూడా ఎంత మంచిగా ఉడికిందో.
చేసుకొని తిని కామెంట్ పెట్టండి. బాయ్.
బాయ్. సూపర్ ఉందండి.